హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. మనకైతే బంపర్ ఆఫర్ వచ్చింది ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకైతే ఏంటంటే దసరా ఆఫర్. దసరా ఆఫర్ అంటే ఎలా ఉందంటే హనుమాన్ డైరీ ఫామ్లో 2 ఆవుల నుంచి పైకి కొన్న వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ మొత్తం ఫ్రీ. చూసుకోవచ్చు. ఇక్కడ ప్రైజ్ కూడా 70,000 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ధరలు అయితే చెప్పినా కదా, 1,70,000 నుంచి 1,10,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఇక్కడ పాలు అంటే అండ్ పాలిచ్చేటివి అయితే 8 ఉన్నాయి, చూడు అయితే 10 ఉన్నాయి మనకైతే. పాలిచ్చేటివి అయితే 8 ఉన్నాయి, చూడు అయితే 10 ఉన్నాయి. ఓకే అన్నమాటలు అయితే కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుదాం. దసరా ఆఫర్ ఎలా ఉంటుంది మనకైతే అది కూడా అడుగుదాము. చివరి వరకు అయితే చూడండి వీడియో, అట్లయితేనే అర్థమవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ చివరి వరకు చూసి కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే నెచ్చుకో వెళ్ళిపోండి రండి. చూసుకోవచ్చు ఇన్ని ఆవులలో మనకైతే ఒక బర్రె కూడా తెచ్చినట్టు నాన్న. చూసుకోవచ్చు, దీంట్లో వివరాలు కూడా తెలియజేసుకుందాం మనకైతే. ఏందన్నా ఎక్కడ నుండి వచ్చింది, ఏంది కథ మన ఈ బర్రె గురించి?
అన్న ఈ బర్రె మనం కర్ణాటక నుంచి తెచ్చినామన్నా.
కర్ణాటక నుంచి నేను చూసుకోవచ్చు, కర్ణాటక నుంచి అయితే తీసుకొచ్చారంట మనకైతే ఈ బర్రె.
అవునన్నా.
మనకు ఇది ఇప్పుడు ఈంత ఎన్నో అవుతా అన్న బర్రెది.
ఇప్పుడు ఇంత రెండో అయితేనా చూసుకోండి, మంచి స్కిన్ టోను, మంచి పన్న బర్రె
వావ్ సూపర్ ఉంది, సేమ్ బుబ్బడ ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
చూసుకోండి అన్న. బర్రె కూడా పీట్ పాట్ కానీ కాళ్ళ కుర్సది, కాళ్ళ కుర్స బ్రీడ్ టైపు.
ఓకే అంటే దీని అయితే మిల్కింగ్ అన్న?
దీని దగ్గర మిల్కింగ్ అన్న నేను వాళ్ళైతే నాకు 6 6 చెప్పారు అంటూ వాళ్ళు, నేను ఒక 5.5 5.5 ఒక 11 లీటర్స్ అయితే పెట్టుకుంటున్నాను ఒకరోజు.
ఓకే
నా అంచనా ఒక 5 నుంచి 6 దాకా టైంకి ఇచ్చని అంచనా పెట్టుకుంటున్నాను.
రోజు మీద. ఓకే రోజు మీద 12 లీటర్లు పెట్టుకుందాం అన్న.
10 నుంచి 12 వరకు
ఓకే చూసుకోవచ్చు. ఇది మనకు ఇప్పుడు ఇంత రెండవ ఈత బర్రె అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
మంచి క్వాలిటీ అన్న చూసుకోండి.
ఓకే
మీకు నడుం బలం కానీ బర్రె సన్నకట్టు కానీ చూసుకోనా మీరు
ఓకే సేమ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బుబ్బిడ ఉన్నట్టే ఉంది మనకైతే. మనకి ప్రజెంట్ అయితే దీని ముంగలు చూపించారండి.
చూసుకోనా బర్రె బర్రె
అండ్ ఇప్పుడు ఏంటంటున్నా మనకి ఇది ఈనడానికి ఎంత టైం పెట్టుకోవచ్చు అని అందాడా?
నేను దానికి ఒక 10 డేస్ ఉంటుంది అన్న. ఫేస్ క్వాలిటీ చూసుకోండి మీరు, ఏం క్వాలిటీ
10 డేస్. ఫేస్ క్వాలిటీ మనకైతే సూపర్ ఉంది. షన్కట్ కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇంకలు ఎంత ఉన్నాయి ముంగలు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. షన్కట్ చూసుకోవచ్చు. అండ్ మనకైతే రోజు మీద మనకైతే 10 నుంచి ఒక 12 వరకు అయితే పాలైతే తీసుకోవచ్చు అంట మనకైతే. ఏమైనా మీ చేతిలో మెయింటెనెన్స్ దాని దగ్గర అయితే ఉండే తీరు అయితే ఉంటాయి పాలైతే చూసుకోవచ్చు. ముంగలు చూడండి, దీని అందం చూడండి, దీని కొమ్ములు చూడండి, దీని మొహం చూడండి.
యూట్యూబ్.
ఓకే అన్న, మన దాన ఇప్పుడు 13 ఆవులు లోడ్ తినాయి కదా, ప్రైజ్ ఎంత నుంచి ఉంది చెప్పండి అన్న.
అవును అన్న, మన దగ్గర వచ్చి 13 ఆవులు దిగినాయన, పాత ఒక 6, మొత్తం 19 ఆవులు ఉన్నాయన.
ఓకే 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 బర్రె.
18 ఆవులు ఒక బర్రె, 18 ఆవులు ఒక బర్రె ఉన్నాయన. ఇప్పుడున్న కాడకైతే మన దగ్గర వచ్చింది మీకు 70,000 కాడ నుంచి 1,10,000 దాకా ఉన్నాయన.
ఓకే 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 70,000 నుంచి 1,10,000 దాకా ఉన్నాయి అన్న.
అవునన్న.
నమస్కారం అన్న.
నమస్తే అన్న,
అన్న మన డైరీ ఫామ్ అడ్రస్ తెలియజేయండి అన్న.
మనది వచ్చి హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే
ఇదో చూసుకోండి అన్న, బోర్డు కూడా మీకు దానిపైన స్కానర్ కూడా ఉంటుంది.
అవును.
మీరు ఒకసారి ఆ ఫోటో తీసుకుని రైతులకు ఆ స్కానర్ పెట్టినా కూడా స్కాన్ చేసుకుని అర్థమైపోతుంది.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మన అడ్రస్ చెప్పండి అన్న, మన డైరీ ఫామ్.
మనది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే
ఇది షాద్ నగర్ బైపాస్ కుంటానా, బైపాస్ కన్నా షాద్ నగర్ నుంచి మన మహబూబ్నగర్ బైపాస్ కుంటానా, నియర్ బై చర్చ్ అన్న.
అవును బైపాస్ ఇది అన్న. ఓకే అన్న.
ల్యాండ్ మార్క్ ఎవరికైనా రైతులకు గుర్తుపెట్టుకోండి, ఈ చర్చ్ పక్కకే ఉంటానా, ఈ చర్చ్ పక్కకే ఉంటుంది డైరీ ఫామ్.
మార్క్. ఓకే
ఈ రోజు అయితే మార్నింగ్ వచ్చిందన్న, మొత్తం 13 ఆవులు వచ్చినాయన.
డైరీ ఫామ్ చూడండి. ఓకే
రెండో ఈతవి ఫస్ట్ ఈత తరపులు వచ్చినాయన.
ఓకే
చూడండి, ఇది వచ్చిందా రెండు రెండు అయితేనా 6-6 వండ్లతో ఉన్నాయన.
ఓకే, ఎన్ని వచ్చినాయన్నా మొత్తానికి? ఎన్ని ఆవులు అవుతుంది?
మొత్తం 13 ఆవులు వచ్చినాయన.
13 ఆవులు. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఏంటంటే ఒక్కసారి మనకు అడ్రస్ చెప్పండి అన్న, ఇది ఏం మండలం వస్తుంది, మనకు జిల్లా ఏమొస్తుంది?
అన్న ఇది వచ్చిందే రంగారెడ్డి జిల్లా వస్తానా, ఫరూక్నగర్ మండల్, షాద్నగర్ అన్న.
షాద్నగర్.
అవును,
ఓకే, షాద్నగర్ చౌరస్తా నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది, 2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్లు వస్తుంది
ఓకే, చెప్పండి అన్న, దీంట్లో వివరాలు చెప్పేసాను.
అన్న. ఇవి రెండు వచ్చింది హెచ్ఎఫ్ క్రాస్లనా.
ఓకే
హెచ్ఎఫ్లో మంచి బ్రీడు, కొద్దిగా
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ ఏంటంటే మార్నింగ్ లోడ్ దిగినాయి కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి మీకు అయితే. అండ్ రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది రెండు వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడ్ కావన్నా,
హెచ్ఎఫ్లో కొంచెం క్రాస్ అన్న.
Cross breed. Okay, చూసుకోవచ్చు.
అవునన్న.
ప్రజెంట్ ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇవి రెండు వచ్చిందా మన టైంకి 10-10 కెపాసిటీ అన్న.
ఓకే, టైం ఉన్నట్టుంది అన్న కొంచెం.
ఒక 10-15 రోజులు టైం ఉంటానా, ఉంటేనే మన దగ్గర వాతావరణంకి తిండికి దానాకి సెట్ అవుతాయన్న.
ఓకే, సెట్ అయ్యే ఆవులు.
రెండు కూడా ఇదన్నా చూసుకోండి.
ఓకే, ఇది అన్న, ఇది మిల్కింగ్ అన్న
ఇది కూడా అంతేనా, ఒక టైంకి 9 నుంచి 10 దాకా, అంటే ఒక రోజుకి 20 లీటర్లు పెట్టుకోండి అన్న.
20 లీటర్లు. అంటే ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళు అంటే ఎన్ని ఈతలు ఉన్నా ఇప్పుడు ఇంత?
ఇది వచ్చిందా రెండు అయితే, అది రెండు అయితేనా
ఫ్రెండ్స్ ఇది 2 అవుతానంట, ఇది 2 అవుతానంట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఏంటంటే మన దాని ఇప్పుడు సైజు స్టార్టింగ్ నుంచి ఎంత నుంచి ఉందన్న?
అన్న. 70 నుంచి 1.10 దాకా ఉన్నాయన్న ఇప్పుడు ఉన్న వాళ్ళు.
70 నుంచి.
70 నుంచి 1.10 దాకా ఉన్నాయన్న.
ఓకే ఫ్రెండ్స్, 70 నుంచి 1.10 దాకా అయితే ఉందంట. ఏంటంటే మనకి మళ్ళీ దసరా ఆఫర్ ఏమైనా ఉందా లేదా?
నా దసరా ఆఫర్ అంటే ఇప్పుడు ఈ రోజు ఉంది కానా, గురువారం నుంచి 1 తారీఖు నుంచి 5 వరకు 2 ఆవుల పైన కొన్నోళ్లకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న.
ఓకే ఓకే, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ఎంత లాంగ్ అయినా.
ఎక్కడికే ఎంత లాంగ్ అయినా అన్న, 2 ఆవుల పైన కొన్నోళ్ళకి, 2 అంతకన్నా ఎక్కువ కొన్నోళ్ళకి
ఓకే, 2 నుంచి 3 వరకు, 4 వరకు, 5 వరకు.
ఎన్నన్నా కొనని ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
ఓకే ఓకే, ఒక చిన్న రైతు వస్తాడు, ఒక ఆవు కొంటారు, దానికి ఏం లేదన్న.
ఈ 5వ తారీఖు వరకు, ఆదివారం వరకు అన్న. లేదన్న, ఒక 2 ఆవులు కొన్న కాడి నుంచి
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. 2 నుంచి 3 నుంచి పైకి వరకు ఉంటే ట్రాన్స్పోర్ట్ ఎంత లాంగ్ అయినా సరే ఫ్రీ అంట, చూసుకోవచ్చు.
5 తారీఖు వరకు అన్న.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లో వివరాలు ఇంకా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ కనిపిస్తున్నా, ఇక్కడ పెడుతున్నా ఆల్రెడీ. ఇంకా కావాలి అంటే అన్న ఫోన్కి ఫోన్ చేసి అడగండి, ప్రతి ఒక్క ఆవు అయితే చెప్తాడు అన్న అయితే చూసుకోవచ్చు. మనకైతే ఇగో ఈ జత అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి మనకైతే. ఇవాళ మార్నింగ్ లోడ్ తినాయి కాబట్టి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతే ఆవులు అయితే చూసుకోవచ్చు. అండ్ మిల్కింగ్ కెపాసిటీ అయితే కొంచెం ముందుకెళ్ళాలన్న. మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద అయితే ఒకటైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. అన్న ఈ ఆవుల వివరాలు తెలియజేసి అన్న.
అన్న ఇది వచ్చిందే క్రాస్ అవన్నా, క్రాస్ అన్న.
క్రాచా కానీ చూసుకోవచ్చు, మురిగిపోయిన గడ్డి కూడా మేస్తున్నాయి ఆవులు అయితే చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. ఇది క్రాచ్ అవన్నా? ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా అన్న?
ఇది ఇంతే ఇప్పుడు మూడో అవుతానా చూడమ్మా, మూడో అవుతానా.
3 అవుతా నేను చూసుకోవచ్చు. ఓకే
మీకు మంచి అడ్డర్ కండిషన్ అన్న, మీరు చూసుకోండి.
ఓకే, సన్ కట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్.
పాల నరాలు కానీ
ఇంకా ఎంత సన్ కట్ పర్ఫెక్ట్గా ఉందో ముంగల కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు.
మంచి బాడీ అన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. మనకైతే తిరిగి మేసి ఆవులు మనకైతే ఇప్పుడు అంటే కడలేసింది అనేది చూసుకోవచ్చు.
కడలేసింది అన్న.
ఇప్పుడు ఏంటంటే మనకు ఎంకల అట్టర్ క్వాలిటీ చూడండి, ఈనాడు అనుకుందన్న ఇది.
ముంగటి నుంచి వెనకటి వరకు ఒకటే వరుస. పాల నరాలు కూడా ఎట్లా పడ్డాయి చూడండి అన్న మీరు.
అవును అయ్యో ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి.
4 సన్నకట్లు చూసుకోండి.
ఓకే చూసుకోవచ్చు.
మీకు ఏ విధమైన
ఓకే, మిల్కింగ్ కెపాసిటీ మనకు రోజు మీద 10 లీటర్లు అంట, 20 లీటర్లు అంటే టైంకి 10 లీటర్లు.
ఓ టైం రోజు పైన 20 లీటర్లు మేము ఇచ్చాం చూడండి అన్న. ఇది పెండ ఇక్కడ బర్రెలు దొక్కిన గడ్డి కూడా మేస్తున్నాయి చూడండి.
అవునన్న చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో వివరం ఇంకేమైనా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇంకో కావు దగ్గరికి పోతున్నాను నేను అయితే చూసుకోవచ్చు. అన్న దీంట్లో వివరాలు చెప్పాను
ఇది హెచ్ఎఫ్ లో క్రాస్ బ్రీడ్ అన్న, రెండో అవుతుందన్న.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మేస్తుంది
చూడన్న ఎట్లా మేస్కం కానీ మీకు పాలనరాలు కానీ.
ఎలాంటి గడ్డ అయినా బల్లలు ఇందాక మేసిపోయినాయి మనకైతే. ఇప్పుడు మళ్ళీ అవే గడ్డ అయితే వీక తింటున్నాయి ఆవులు అయితే ప్రజెంట్ అయితే. అండ్ ఇది ఏంటంటే ఇది ఎన్నో లాక్వేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్వేషన్ నేను చూసుకోవచ్చు. సెకండ్ లాక్వేషన్ అంట.
ఇవి ఒక 10-20 రోజులు టైం పడతాయన్న మనకి. ఈ క్లైమేట్ కంతా కూడా 10-20 రోజులు టైం పడితేనే వాతావరణంకి దానాకి సెట్ అవుతాయి అన్నట్లు.
ఓకే ఓకే, ఇది మిల్కింగ్ కెపాసిటీ రోజు మీద అన్న
అన్న మనం మంచిగా పెట్టుకుంటే మంచిగానే ఇస్తాను.
మంచిగానే ఇస్తాయి మనకైతే.
మంచి అన్న టైంకి అయితే 8-9 లీటర్లు అయితే ఇవ్వాలి
ఫ్రెండ్స్ చనకట్ బాగుంది, పొడుగు నరాలు బాగున్నాయి, అవి అయితే చూసుకోవచ్చు. అండ్ దీంట్లో అంటే ఈ యావ వివరం ఇంకేమైనా కావాలంటే వివరాలు అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఈ యావ వివరాలు చెప్పేశానా?
అన్న. అన్న ఇది వచ్చి రెండో అయితే అన్న HF cross.
Okay, HF cross
అవునన్నా చూసుకోండి. మీకు బాడీ కానీ మంచి చూసుకోండి అన్న మీరు.
బాడీ పర్సనల్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, మనకి చూసుకోవచ్చు. ఆవు ఎంత సైజ్ ఉందో బాడీ కూడా అంతే సైజ్ ఉంది.
స్కిన్ కాళ్ళకూర సావుల టైప్లో అన్న ఇవి ఓవర్ సైజ్ ఉండవు కానీ పీట్ పాటలు కానీ.
ఓకే, బాడీ సూపర్ ఉంది మనకి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా.
అవునన్నా.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇది మన మిల్కింగ్ కెపాసిటీ?
అన్న రెండు పూట్ల పైన ఒక 16-17 లీటర్లు పెట్టుకోండి అన్న.
ఓకే చూసుకోవచ్చు. ఉన్నట్టయితే చెప్తాను ఫ్రెండ్స్. అన్న అయితే తక్కువ చెప్తాను, మీ చేతిలో మెయింటెనెన్స్ మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే.
మిల్క్ చిప్స్ కూడా బాగా పడ్డాయి చూడండి.
అవును చూసుకోవచ్చు ఇక్కడ అగో చూసుకోవచ్చు.
మిల్క్ చిప్స్ కూడా మీకు
చన్కట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు చూడండి. ఓకే, మనకు దీంట్లో వివరాలు ఇంకేమైనా ఈ యావ వివరాలు ఇంకేమైనా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ ప్రైస్ వచ్చేసి 70,000 నుంచి ఇంకా 1,10,000 వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
10,000 వరకు అన్న.
అండ్ ఓకే 13 ఆవులు అయితే లోడ్ అయితే దిగిన ఫ్రెండ్స్ మనకైతే పొద్దుగాల అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఒక రైతునైతే ఆవు అయితే కొనుగోలు చేసిండు. అన్న నమస్తే, ఎక్కడనా?
నమస్తేనా, మాది సూరారం అన్నా.
ఎక్కడ?
సూరారం,
ఓకే, మండలం ఏమొచ్చానా?
బాలార్,
జిల్లా
జడ్చర్ల.
జడ్చర్లలో అంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. మనకు హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఈ యాభై అయితే కొనుగోలు అయితే చేసారు మనకైతే. ఏం పేరు అన్న మీ పేరు?
వెంకటేష్.
ఓకే, ఎప్పుడైనా వచ్చిరా అన్న ఇక్కడ?
వచ్చినాం, 2-3 సార్లు వచ్చినాం.
ఎన్ని ఆవులు కొనుగోలు చేశారన్న ఇప్పటికి అందాడ?
4 తీసుకున్నాం ఈడ.
4. దీంతో ఐదోది.
5.
ఓకే, 4 సెట్ అయిపోయినా అన్న, మంచిగా అయినా?
మంచివి
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అవి పాలిస్తున్నా లేకపోతే కట్టినా అన్న?
ఇస్తున్నాయి ఇప్పుడైతే.
ప్రజెంట్ అయితే మంచిగా ఉన్నాయి అవి అయితే.
ఉన్నాయి.
ఓకే, నమ్మకం మీద అయితే ఇప్పుడు అయితే వచ్చారు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఎంత కొనుగోలు చేసిరన్న?
ఇది 90,000.
90,000కి. ఓకే, అండ్ మనకి చూసుకోవచ్చు 90,000 అయితే. అండ్ 90,000కి అయితే కొనుగోలు అయితే చేసిరు ఫ్రెండ్స్ మనకైతే. అన్ని 4 విధాలు అయితే చెక్ చేసుకున్నావు కానీ చూసుకోవచ్చు.
చెక్ చేసాం.
ఏంటంటే రాకేష్ అన్న అయితే నమ్మకం కాబట్టి ఇక్కడ వచ్చి కొనుగోలు అయితే చేసిరు. ఇదైతే ఐదో అవంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ పాలు ఎంత అయిపోయినా అన్న?
పాలు మేమేం అడగలేమన్నా.
అంతేనా?
యా, అంటే ఆవు నచ్చింది తీసుకున్నాము.
డైరెక్ట్ నాకు నచ్చింది కొనుగోలు చేసారు.
ఏమవుతుంది అంటే ఈనాక అది మన అదృష్టం, ఏమంటారు అంతే.
ఓకే చూసుకోవచ్చు, మీ అదృష్టం. కొంచెం ముందుకెళ్ళావనా?
<laughs>
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మిల్కింగ్ పెట్టుకోవచ్చు మనకైతే. రోజు మీద అయితే 20 నుంచి 20 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఆవు ఉంది, సైజులు ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఈ మార్నింగ్ లోడ్ దిగింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. రేపటికైతే మంచి సెట్ అయిపోతే అవైతే చూసుకోవచ్చు. 90,000 అయితే కొనుగోలు చేసారంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇక పొడుగు నరాలు చూడండి, శనక చూడండి, బాగుంది. ఇంకా అట్లయితే చేస్తే ఇంకా టైం ఉంది, ఒక 10 రోజులు టైం ఉంది మనకైతే చూసుకోవచ్చు.
ఇట్లా చూద్దాం.
ఇక చూడండి అండ్ ఇక సన్లు బీన్లు అన్ని చెక్ చేసుకుంటారు అన్నవారు అయితే. ఓకే అన్న, ఈ యాభై వివరాలు చెప్పానా?
అన్న ఇది ఫస్ట్ ఈత తరపున నాలుగు వండ్లతోటి ఉంది అన్న.
తరపు అంటే ఈనింది కానా?
ఈనిందన్న.
ఓకే చూసుకోవచ్చు మనకైతే పశ్చిత తరపు అంటే మనకైతే 4 పళ్ళతో అయితే ఉందంట యాభై చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడే ఈ నింది పాలు అయితే తీయలేరంట మనకి ఇంకా. అంటే అందాడు ఎప్పటికి వచ్చాను పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
అన్న పాలు తొలుసు తరపు అయితే చెప్పనీకి రాదన్న.
రాదు. ఇక మన మెయింటెనెన్స్కి మన అదృష్టం ఫ్రెండ్స్ మనకు చూసుకోవచ్చు. ఆల్రెడీ బ్రీడ్ బట్టి ఇది ఏం బ్రీడ్ అన్నా ఇంతకు?
ఇది సింధి వస్తుంది అన్న, బ్లాక్ సింధి
ఓకే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకి ఇంకా అట్టర్ కాల్ చూడండి, పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. 4 ఛానల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. అందాడైతే ఒక ఈతలు అయితే 7 నుంచి 8 వరకు పెట్టుకుందాం మన
అన్న. ఒక 6-6 పెట్టుకోండి
ఆర్ఆర్ చూసుకోవచ్చు మనకైతే. పొడుగు చూసి నేనైతే చెప్పగలుగుతున్నా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పొడుగు నరాలు కూడా చూడండి, శనక చూడండి మనకైతే. ఇంకా దీంట్లో అంటే ఈ యాభై వివరాలు ఇంకేమైనా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తే అన్నకైతే కాల్ చేయండి మనకైతే. ఇప్పుడే ఈనింది. అంటే దీన్ని దూడ వచ్చేసి మగ దూడ అనమాట మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ యాభై వివరాలు చెప్పేశానా?
అన్న. ఇది ఇప్పుడు ఇంతే మూడో అవుతానన్న. ఇది కూడా మార్నింగ్ ఇనిందన్న.
ఆల్రెడీ ఈనిందానా? ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఈనిండేది మూడో అవుతానా. ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తా అన్న.
ఓకే చూసుకోవచ్చు మనకైతే. కడలు అయితే వేసేసిన ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
రెండు పూటల పైన అయితే ఒక 14 లీటర్లు 7-7 దాకా పెట్టుకోవచ్చు అన్న.
2 పొట్లు కనుక బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, అట్టర్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ పాలు అయితే కొన్ని లేగైతే తీసేసుకుంది మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ అయితే మనకైతే ఆ 2 పూటలు వచ్చేసి 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా మనం మెయింటెనెన్స్ చేస్తే పెరగొచ్చానా?
అంతే అన్న, ఇంకేం పెరగవు.
పెరగదంట చూసుకోవచ్చు. కనుక మాత్రం పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా ఈ యాభై వివరాలు ఇంకేమైనా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి మనకైతే. అండ్ మొత్తానికి ఏమేమి రేట్లు తిన్నారన్నమాట అన్న?
మన దగ్గర ఈరోజు హెచ్ఎఫ్ క్రాసు, ఒక గిర్రు, ఒక బర్రె కూడా వచ్చిందన్న.
ఓకే సరే కూడా ఓకే, అది కూడా నాకు అది పెట్టేసి అన్న వాట్సాప్లో.
లాస్ట్ వరకు చూస్తే అవి కూడా చూపిస్తాను
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గిరా చూస్తున్నారు కదా, వెరైటీ ఉంది మనకైతే చూసుకోవచ్చు. అన్న ఇది ఏం రేట్ అన్న వెరైటీ ఉంది?
అన్న. గిర్లో ఇది కబ్రి అంటారన్న.
ఓకే ఓకే
కబ్రి అంటే వైట్ అండ్ రెడ్ ప్యాచెస్ ఉంటాయన్న.
అవునన్నా.
మన ఆవులు ఎర్రబట్ట ఎట్లుంటాయి మామూలు ఆవుల్లో, గిర్ల ఆవుల్లో కూడా ఎర్రబట్ట ఉంటది.
ఓకే ఓకే
ఇప్పుడే ఈనింది కాబట్టి బాగా హార్ష్ తో ఉన్న చూడండి, అది బాగా కోపంతో ఉంది.
ఓకే అవును.
మన దగ్గర కూడా రానిచ్చే ఇది లేదు. బాగా ఈ గిర్రావులతో చూడండి,
ఓకే చూసుకోవచ్చు.
మనకు బాగా భయపడుతుంది అది. మీరు దూరం నుంచే దేయండి అట్లా.
ఓకే ఓకే చూసుకోవచ్చు. అండ్ అది అంటే ఇప్పుడే 1 అవర్ కూడా కాలేదు ఫ్రెండ్స్ మనకైతే.
ఇవి రెండో అయితే ఉంటా అన్న, 1 అవర్ కాదన్న, 20 మినిట్స్ అయింది దీని.
అవునవును.
చూసుకోండి గిర్రావు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయిందన్న ఇది.
ఓకే ఇప్పుడు ఏమైంది రెండో ఈత అంటారు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ అందాడ మిల్కింగ్ అన్న
అన్న అందాడ మిల్కింగ్ అయితే ఒక 6-6 పెట్టుకోవచ్చు అన్న. ఆల్రెడీ సోల్డ్ అవుట్, అమ్ముడు పోయిందన్న, ఇది పోయిందన్న.
అమ్ముడు పోయిందా?
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మనకైతే చూసుకోవచ్చు
అంటే ఇది అదే మీకు ఇందాక చెప్పే కన్నా అట్లా ప్రీ బుకింగ్ అని వేరే వాళ్ళు ఆల్రెడీ ప్రీ బుకింగ్ చేసుకుర్రు. ఇది Free booking free అంటే ఆవులు రాకముందే వాళ్ళకి నచ్చి పలానా మాకు గిర్రావు కావాలన్నా షాయి వాళ్ళు కావాలన్నా ఇట్లా ప్రీ బుకింగ్ వేరే వాళ్ళు 10,000 అడ్వాన్స్ చేసిర్రు ఆల్రెడీ.
Pre booking. okay, మనకేంటంటే ఓకే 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 అడ్వాన్స్ చేసారు, కావాల్సినవి అయితే తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు ఇప్పుడు వచ్చి.
తీసి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిర్రు, ప్రీ బుకింగ్ చేసి పెట్టినాం మనం.
ఓకే ఓకే, మీరు కూడా ఎవరికైనా కావాలంటే అన్నకి అడ్వాన్స్ ఒక 10,000 కొట్టారు అనుకో మీకు.
అదే 10,000 గురించి కాదన్నా, 10,000 5,000 గురించి వాళ్ళకి ఏదన్నా కావాలంటే ఉత్తనే 10,000 ఎందుకు కొట్టమని చెప్తాం మేము.
ఓకే, అదే అదే.
వాళ్ళకి స్పెసిఫిక్ గా ఈ ఐటమ్ కావాలంటేనే, అంటే జెర్సీ కావాలా లేదంటే హెచ్ఎఫ్ కావాలా కొందరు ఉంటారు.
ఓకే
ఇప్పుడు హయ్యర్ ఈ వారం ఇంకో ప్రీ బుకింగ్ ఆయనకు మంచి పెద్ద అంటే రేట్తో సంబంధం లేదు, పూటకు 15 20 పూటకు 20 లీటర్లు ఇచ్చావు కావాలంటారు, అట్లా కూడా దొరుకుతాయి.
ఓకే, అట్లా కూడా దొరుకుతాయనా? ఓకే ఫ్రెండ్స్, శైవాలు, ఒలిస్టాను రకరకాల బ్రీడ్ అయితే ఉంటాయి మనకైతే. కొంతమంది ఒలిస్టాను శైవాలు అయితే అడుగుతారు. మీకు కూడా కావాలి అంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఇట్లా తెచ్చిపెట్టాను అన్న, నేను వస్తున్నా అని చెప్తే అన్న కూడా తెచ్చి పెడతాడు మనకైతే. ఏమైనా డబ్బులు కూడా వేయాలి కన్నా
అదే ప్రీ బుకింగ్ నాతో నన్ను మాట్లాడితే నేను దాని వివరాలు తెలియజేస్తాను.
తెలియజేస్తాను. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ గిరావు మనకైతే చూసుకోవచ్చు. మనకైతే అందాడ మనకైతే రెండు అంటే రోజు మీద ఎంత కట్టుకోవచ్చు అందాడ మనకి
రోడ్డు మీద దీని దగ్గర 2 పూట్ల 12 నుంచి 14 లీటర్లు పెట్టుకోవచ్చు.
12 నుంచి 14 లీటర్లు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ మనకైతే
మంచి బ్రీడ్ అన్న, కలర్ చూసుకోండి అన్న మీరు, మంచి మీకు కబరీ కలర్ చూడండి ఎట్లుంది, సన్నకట్టు సంక ఎట్లుంది అండి.
ఓకే అవును చూసుకోవచ్చు. మనకైతే పర్ఫెక్ట్గా ఉన్న నాలుగు ముంగలు ఎంత ఉన్నాయో వెనకాల కూడా అంతే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. మనకైతే మనకు అవును సూపర్ ఉన్నాయి.
ఊపురం క్వాలిటీ కానీ ఇయర్ క్వాలిటీ కానీ గిర్రావు యొక్క ఫేస్ ఊపురంలో రెండు చెవులు కళ్ళు మూసుకపోతున్నాయి చూడన్న.
అవునవును, ఈ చెవులు కూడా మూతి వరకు ఉన్నాయి దీనికి.
అవునా, అదే అన్న ఒరిజినల్ కి బ్రీడ్ కి మామూలు అన్ని గిర్రావులు అంటే గిర్రావులు కాదన్న.
అవును అదే అదే అన్న. ఇది మగదూడనా అన్న?
ఇది మొగదూడన్న.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఓకే అన్న, ఇది తరపా అన్న? దీని వివరాలు చెప్పండి.
అన్న రెండో అయితే తరపన్న, ఇది 6 వండ్లతోటి ఉంది.
ఓకే, 6 వన్లు ఇదిందా?
ఈనిందన్న, ఈనింది ఆల్రెడీ. ఇప్పుడు 18 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న, 9 9 జున్వాలే
ఇప్పుడు ఎవరైనా రైతులు వచ్చి చెక్ చేసుకుంటా అంటారు.
అన్న. 2 పూటలు కాకపోతే 2 రోజులు ఉండి వచ్చి చెక్ చేసుకోవచ్చు అన్న.
చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీ కళ్ళ ముంగల లైవ్లో.
చూసుకోండి అన్న, బ్రీడ్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోండి.
ఓకే, ఇది పొద్దున జర్నీలు వచ్చినాయి కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మనకైతే. రేపు అయితే మంచి సెట్ అయితే. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే 6 పళ్ళనా?
6 వండ్లతోటి ఉందన్న. ఇదో ఇది కూడా 6 వండ్లతోటి ఉందన్న.
6 పళ్ళు. ఓకే ఓకే చూసుకోవచ్చు.
ఇది కూడా ఈనిందన్న.
ఓకే,
ఇది 10 10 ఒక రోజుకి 20 లీటర్ రెడీగా ఉన్నాయి పాలు. ఎవరైనా రైతు కూడా 20 లీటర్ రెడీ ఉన్నాయి.
ఒక రోజు మీద అంటే ఓకే అన్న, దీన్ని ఇది ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన 4 రోజులు అవుతుందన్న.
4 రోజులు. ఇది చెప్పండి అన్న దీని వివరాలు.
అన్న ఇది వచ్చిందే రెండో అయితే తరపున.
ఓకే,
ఆల్రెడీ ఈయన వచ్చి 3 రోజులు అవుతుందన్న.
3 రోజులు అవుతుంది
ఇప్పుడు ఆల్రెడీ 10 10 లీటర్స్ రెడీగా ఉన్నాయి.
పూటకి.
పూటకు 10 10 లీటర్ 20 లీటర్ రెడీగా ఉన్నాయి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే 10 లీటర్ల వరకు అయితే రెడీ ఉన్నాయంట. మనకైతే పూటకు వచ్చేసి 22 పూటలు వచ్చేసి 20 లీటర్ల వరకు అయితే రెడీ ఉన్నాయంట మనకి చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈయన సెకండ్ లాక్ వచ్చినా.
ఆ సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే చూసుకోవచ్చు. దీని దూడ అన్న? దీని దూడ దీని దూడ మొగలేగా చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
దీని దూడ వచ్చి ఆడలేకన్నా, దీని దూడ వచ్చి మొగలేకన్నా.
ఇప్పుడు ఈ తరపు గురించి దీని గురించి ఇంకేమైనా మీకు వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. రైతులు వచ్చిన వాళ్ళు 70,000 ఆవులు లేవన్న అట్లా ఇట్లా అంటారు అన్న. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా రైతులు వస్తే
అవునన్నా, 70,000 ఆవులు ఎందుకు ఏమన్నా ఉన్నాయి చూడండి అన్న, చూపిస్తారన్న.
మీకు ఆల్రెడీ పాలు వింటున్నా చూడనా?
ఆల్రెడీ పాలు తీసేస్తారు ఫ్రెండ్స్ దానికైతే చూసుకోవచ్చు.
చూసుకోండి, ఎందుకు లేవు.
ఇది 70,000 అన్న? అంటే ఫైనల్ రేట్ అన్న ఇది? 70, 70, 70,000 అంటే ఫ్రెండ్స్.
ఫైనల్ రేట్ అన్న.
ఈనింది అన్న ఇది? ఈనింది మనకైతే చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన? మార్నింగ్
ఈయన గంటలు అవుతుందన్న. ఇప్పటికి ఈయన 1.5 అవర్ అవుతుందన్న, గంటన్నర సేపు.
ఒక గంటన్నర సేపు అయితే అవుతుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే పాలు అయితే తీస్తారు. మనకైతే రైతులు వచ్చే వాళ్ళు కూడా పాలు చనులు అవన్నీ చెక్ చేసుకొని తీసుకొని తీసుకెళ్ళిపోతారు.
మీకు ఇది కూడా అదే ర్యాంక్లో ఉంటానా, 70 నుంచి 75 దాకా ఉంటాను
70 నుంచి 75 రూపాయలు అయితే వస్తుంది తరపుగా అన్న ఇది.
సార్. అవునన్న, 70 నుంచి 75 వేలకు ఇది కూడా వస్తా.
చూసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. దీని అందాడ మనకైతే మన అదృష్టం పాలు మనకు 6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇతలు అయితే ఒక 9 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఎందుకున్నా మాలు బట్టి ఉంటాయన్న, అనేది ఏం లేదు.
ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే.